ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఇది జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. మీకు తెలియకుండానే మీ ఇంట్లో ఒకరు తప్పు చేస్తున్నారు బిడ్డ. ఇప్పుడే నేను చెప్పేది విని తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశంతో మన ముందుకు వచ్చారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తున్నారు. ఆరోగ్య సమస్యలు, సంతానం లేని వాళ్ళకి, వివాహం కాని వాళ్ళకి, భార్యాభర్తల మధ్య గొడవలు, మనశ్శాంతి లేకపోవడం, అప్పుల బాధలు, విదేశీ ప్రయాణం ఆగిపోవడం, కుటుంబ కలహాలు, కోర్టు సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా కూడా గురువుగారు కొన్ని రోజుల్లోనే వందకు వంద శాతం పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో ఆ బాబాగారి యొక్క సంకల్పంతో ఇప్పుడే కాల్ చేయండి. మీ సమస్యను పరిపూర్ణంగా పరిష్కరించుకోండి. ఓం సాయిరామ్. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నువ్వు కన్న బిడ్డ చెడుదారిని పడ్డాడు బిడ్డ. భయంకరమైన ఆలోచనలతో మనసంతా రగిలిపోతుంది. క్రూరమైన ఆలోచనలు నీ బిడ్డ మనసు పాడు చేస్తున్నాయి. సృష్టికి విరుద్ధమైన కోరికలు, ఆలోచనలు చేస్తున్నాడు బిడ్డ. నీ ముందు ఒకలా వెనక ఒకలా ఉన్నాడు. నీ బిడ్డ నీ ముందు మంచిగా, నువ్వు లేనప్పుడు ఒకలాంటి ఆలోచనలు చేస్తున్నాడు. ఇప్పుడే ఈ క్షణమే నీ బిడ్డను నువ్వు గమనించు. నీ బిడ్డ ప్రవర్తన గమనించు బిడ్డ. నీ బిడ్డలో వచ్చిన మార్పును గమనించు. ఇప్పుడు నువ్వు జాగ్రత్త పడకపోయావంటే నీ కడుపారా తొమ్మిది నెలలు మోసిన నీ పేగు బంధం చేజారిపోతుంది బిడ్డ. పూర్తిగా చెడుదారిలోకి వెళ్ళిపోతుంది అంటూ బాబాగారు ఏదో ఒక ముఖ్యమైన హెచ్చరికను సందేశంగా చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు అండి. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి మంత్రంతో పాటు ఒక చక్కటి పరిష్కారాన్ని కూడా ఇస్తున్నాను బిడ్డ. నీ బిడ్డను నువ్వు కాపాడుకోవడానికి ఇది జాగ్రత్తగా వినితీరాలంటూ మన బాబాగారు హెచ్చరిస్తున్నారు. ఆ పరిష్కారం ఏంటో మరి మన బాబాగారి మాటల్లోనే విందాము. బిడ్డ, ఇప్పుడే ఈ క్షణమే నువ్వు జాగ్రత్త పడి తీరాలి తల్లి. నీ మనసు నిన్ను కళ్ళు ఉన్న గుడ్డిదానిలాగా మార్చేస్తుందమ్మా. నీ కడుపు తీపే నీ ఆలోచనల మీద ముసుగు వేసి కప్పేస్తుంది బిడ్డ. నీ బిడ్డపై నీకున్న మమకారమే నీ బిడ్డ చేస్తున్న తప్పును నువ్వు గుర్తించకుండా చేస్తుంది. వాడు నా బిడ్డ, ఎప్పుడూ తప్పు చేయడనే భ్రమ నిన్ను కట్టిపడేస్తుంది బిడ్డ. వాడు ఏం చేసినా ఎటుపోయినా ఆ భ్రమే నీ బిడ్డ చేసే తప్పును నువ్వు గుర్తించకుండా చేస్తుంది. ఇకనైనా మేలుకో తల్లి.
జాగ్రత్త పడలేకపోతే నీ పిల్లవాడు చేజారిపోతాడు బిడ్డ. ఎలాంటి ఆలోచనలు చేస్తున్నాడు, ఎటు పోతున్నాడు, ఎలాంటి పనులు చేస్తున్నాడు, ఎలాంటి సావాసాలు అంటే నీ ఎలాంటి పిల్లలతో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడో, ఎలాంటి మాటలు మాట్లాడుతున్నాడో ప్రతి ఒక్కటి కూడా గమనించు తల్లి. కాసేపు కన్న ప్రేమ అనేది పక్కన పెట్టి చూస్తే అన్నీ నీకు అర్థమవుతాయి. వాడి మానసిక స్థితి ఎలా ఉందో గమనించు బిడ్డ. ఈ రోజుల్లో చిన్న చిన్న పిల్లలే ఆత్మహత్యలు చేసుకుని చనిపోతున్నారు. ఎందుకు చేసుకుంటున్నారు? వారికి ఆ ప్రేరణ ఎలా కలుగుతుంది, ఎందుకు కలుగుతుందనేది నువ్వు గమనించాలి బిడ్డ. బిడ్డల్ని కాసేపు గమనిస్తే ఇవన్నీ కూడా నీకు అర్థమవుతాయి. మానసిక పరిస్థితి ఎలా ఉందో, వాడి ఆలోచనలు ఎలా ఉన్నాయంటూ ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమవుతాయి తల్లి. నీ బిడ్డ గురించి నువ్వు ఎప్పుడు కూడా గమనించి అంటే ఒక కంట కనిపెట్టే తీరాలి తల్లి. అంటే నీ బిడ్డ వైపు చూసావంటే నీ బిడ్డ మానసిక స్థితి ఎలా ఉంది అనేది నీకే అర్థమవుతుంది. నీ బిడ్డ ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడో, వాడి ఆలోచనలు ఏంటనేది ఒక తల్లిగా నీకు తప్పకుండా అర్థమవుతుంది తల్లి. ఈ ఉపద్రవం నుంచి వాడిని ఎలా కాపాడాలో, ఎలా ఆపాలో ఆలోచించు. అవసరమైతే నీ బిడ్డ దగ్గర కాసేపు కూర్చో బిడ్డ. కాసేపు నీ బిడ్డ దగ్గర గడుపు. వాడి పక్కనే కాసేపు కూర్చుని వాణ్ణి ప్రేమగా లాలించు, పాలించు, ఆడించు, నవ్వించు. అప్పుడు వాడి మనసులో చెప్పుకోలేనంత బాధ ఏదైనా ఉంటే అప్పుడే ఆ క్షణంలో నీతో చెప్తాడు తల్లి. మనసు విప్పు నీతో చెప్తాడు, నా పరిస్థితి ఇలా ఉంది, నాకు ఇలా అవుతుంది, ఈ బాధ వచ్చింది, వాళ్ళు నన్ను ఇలా అంటున్నారు, అలా అంటున్నారు, నేను దానివల్ల బాధపడ్డాను, నాకు ఇలాంటి ఆలోచనలు కలుగుతున్నాయి, ఏం చెయ్యాలమ్మా, నీకు ఏదైనా తెలిస్తే చెప్పవా అంటూ ఆ క్షణంలో నీ బిడ్డ నిన్ను అడుగుతాడు తల్లి. కాసేపు నీ బిడ్డతో గడుపు. సరైన నీ బిడ్డ సమస్యకు నువ్వే చక్కటి పరిష్కారాన్ని చూపగలిగే ధైర్యం, ఆలోచనలు నీలో కలుగుతాయి తల్లి. నీ బిడ్డ మంచిగా ఉంటారు. బుద్ధిమంతుల్లా ఉన్నా ఆ బిడ్డను అకస్మాత్తుగా ఒక్కసారిగా మార్పు రావడం, చిన్న పెద్ద అని తేడా లేకుండా ఎదురు మాట్లాడడం, చెప్పిన మాటలు వినకపోవడం, ఆ పని ఖచ్చితంగా చెయ్యొద్దు అంటే ఆ ప ఆ పని చేస్తానని చెప్పడం, గుడికి వెళ్ళమంటే వెళ్ళకపోవడం, దేవుడు బొట్టు పెట్టుకునాయనా అంటే దేవుడు అంటే ఎగతాళిగా ఎగతాళి చేయడం, దేవుడు నాకేమిచ్చాడు, దేవుణ్ణి నేను ఎందుకు నమ్మాలి, ఇలాంటి పిచ్చి ప్రశ్నలు పూజలు చేసేవారిని వెక్కిరించడం, మొండిగా ప్రవర్తించడం, వస్తువులను విరగొట్టడం, పగలగొట్టడం, అది చేస్తా ఇది చేస్తా, నాకు కావాల్సింది ఇవ్వకపోతే నేను చచ్చిపోతా అంటూ బెదిరించడం, ఇలా రకరకాలుగా ఇబ్బందులకి గురి అవ్వడం, వీటన్నిటికీ కూడా కొంతవరకు నీ చుట్టూ ఉన్న పరిసరాలు, ఇంట్లో ఉన్న పరిసరాలు, వాడు పెరిగిన వాతావరణం, పెరిగే వాతావరణం, వాడి చుట్టూ ఉండే పరిస్థితుల్లో ఇదొక పది శాతం అయితే ఇంకా తొంభై శాతం నెగిటివ్ ఎనర్జీ తల్లి. నీ చుట్టూ నీ ఇంట్లో మనుషులు ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ ఉంటుందో అప్పుడే ఇలాంటి విపరీతాలన్నీ కూడా జరుగుతాయి. పిల్లల్లోనూ పెద్దల్లోనూ ఇంట్లో ఉన్న తీవ్రమైన మార్పులు వస్తాయి. అదొకటి గుర్తించు బిడ్డా. ఒకసారి ఈ పరిస్థితి గుర్తించడం చాలా కష్టతరమైపోతుంది. ఉదాహరణకు అరచేయి చూపిస్తే అందులో చేతి రేఖలు తప్పించి ఏమీ కనిపించదు. అదే ఒక మైక్రోస్కోప్ పెట్టి చూసామంటే అందులో ఉన్న క్రిములు, బ్యాక్టీరియా మొత్తం కూడా కనిపిస్తుంది. అలాగే నెగిటివ్ ఎనర్జీ కూడా అంతే తల్లి. నీకు కనిపించేది పది శాతం, పది శాతం మాత్రమే ఉంటుంది. కనపడకుండా ఉన్నది నైంటీ పర్సెంట్ ఉందమ్మా. అలాంటి నెగిటివ్ ఎనర్జీ అనేది కంటికి కనిపించదు. నీ చుట్టూ జరిగే పరిణామాలు, పరిస్థితులు బట్టి నువ్వు గుర్తించగలగాలి. నెగిటివ్ ఎనర్జీ ఎక్కువైనప్పుడు మొండితనం, జడత్వం, సోమరితనం, చిరాకు, కోపం పెరిగిపోతాయి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో నీ బిడ్డ పతనమైపోతూ ఏం చేయాలో అర్థం కాక ఏదేదో చేసేసి అవాంతరాలు, ఆపదలు పాలవుతూ ఉంటాడు తల్లి. నీ బిడ్డల వెనక ఎలాంటి లక్షణాలు, పరిస్థితులు కనపడకుంటే ఇప్పుడే ఈ క్షణమే జాగ్రత్త పడు. లేకపోతే నీ పిల్లవాడు చేజారిపోతాడు తల్లి. బిడ్డ, ఇప్పుడు నేను చెప్పింది చెప్పినట్లు జాగ్రత్తగా చేశావంటే నీ బిడ్డకు ఎటువంటి ప్రమాదం ఉండదు. నీ బిడ్డ ప్రమాదం నుంచి నువ్వే బయటపడవేయగలుగుతావు బిడ్డ. ఆ పరిహారం, ఆ మంత్రం నేను నీకు అందిస్తున్నాను తల్లి. జాగ్రత్తగా చేసి నీ బిడ్డను నువ్వు కాపాడుకో అని అంటున్నారు. బిడ్డ, నువ్వు కాపాడుకునే శ్రీరామ రక్ష కంటే ఒక చక్కటి మంత్రాన్ని నీకు అందిస్తున్నానమ్మా. ఇది చేసి నువ్వు కాపాడుకో. ఆ మంత్రం ఏంటంటే ఈ బిడ్డ కోసం జాగ్రత్తగా రాసుకో తల్లి. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీ సాయి సింహక నమః. మరొకసారి చెప్తున్నాను వినండి. ఓం శ్రీ సాయి సింహక నమః. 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 ఓం శ్రీ సాయి సింహక నమః అని ఈ మంత్రాన్ని జపమాలతోటి నూట ఎనిమిది సార్లు జపించి తల్లి. అలా ఆ జపమాలను తీసుకుని వెళ్ళి ఒక గ్లాసు నీళ్ళలో వేసి కాసేపు వదిలేయమ్మా. ఆ నీళ్లను మీ బిడ్డల చేత తాగించు, చక్కటి ఫలితం ఇస్తుంది. ఒకసారి నా మాటను పెడచెవి పెట్టకుండా ఇది జాగ్రత్తగా చేస్తావు కదా తల్లి. అలాగే ఒక దర్భకట్టను తీసుకుని వచ్చి ఇంట్లో వెలిగించు బిడ్డ, అంటే కాల్చు. ఆ పొగను ఇల్లు మొత్తం కూడా వ్యాపించేలా చెయ్యు. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఆలోచనలన్నీ కూడా నీ బిడ్డల నుంచి దూరం అయిపోతాయి. అలాగే ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తూ ఉండు తల్లి. ముఖ్యంగా ఇంట్లో దైవశక్తిని పెంచుకోవాలి. అంతేకాకుండా ఒక చక్కటి పరిష్కారాన్ని చూడ చెప్తున్నాను. అది జాగ్రత్తగా విని చేశావంటే నీ బిడ్డకి ఎటువంటి ప్రమాదం కూడా రాదు బిడ్డ. అదేంటంటే ఒక ఎనిమిది ప్రమిదలు తీసుకో. వాటిని ఒక గోధుమ రంగు వస్త్రాన్ని తీసుకొని ఆ గోధుమ రంగు వస్త్రంలో చిన్న చిన్న ముక్కలుగా ఎనిమిది ముక్కలుగా కత్తిరించు. ఆ ఎనిమిది ముక్కలను పూజ గదిలో వరుసగా పెట్టి ఆ ఎనిమిది గుడ్డ ముక్కల మీద ఈ ఎనిమిది ప్రమిదలు ఉంచాలి. ఆ ఎనిమిది ప్రమిదల్లో కూడా కాస్తంత నూనె అంటే నూనె ఒత్తి వేసి దీపారాధన చేస్తూ ఉండు. ప్రతిరోజు ఇలా చేస్తూ ఉంటే ఇలా గంధపు రంగు వస్త్రం అంటే ముక్కల మీద ఎనిమిది ప్రమిదలు పెడితే ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేస్తూ ఉన్నట్లయితే నీ పిల్లవాడిలో అధైర్యాన్ని విసిరేస్తుంది, ధైర్యాన్ని నింపుతుంది, మానసికంగా చాలా స్ట్రాంగ్ అవుతాడు.
నీ బిడ్డకు అంతా కూడా మంచి జరుగుతుందమ్మా. నేను చెప్పినట్లుగా ఒక్కసారి ప్రయత్నించి చూడు, పోయేదేమీ లేదు కదా. బాగుపడితే మన బిడ్డల భవిష్యత్తు చాలా బాగుపడుతుంది. పిల్లల కోసం ఒక్కసారి తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి లక్షణాలున్న ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులు తప్పకుండా ప్రయత్నించండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.